కారం రంగు రుచితో ఉంటుంది.
ఆచి మిరపపొడి అదరగొట్టే కారం రంగు రుచి.
అడ్డగోలుగా వయాగ్రా అబార్షన్ టాబ్లెట్ల విక్రయాల్లో సంచలన కోణం వెలుగులోకి వచ్చింది. ఏకే అబార్షన్ టాబ్లెట్స్ అమ్మకాలు పెంచడానికి సేల్స్మెన్కు టార్గెట్లు పెట్టారు అక్రమార్కులు. ఔషధ తయారీ కంపెనీల్లో పనిచేసి మానేసిన సిబ్బంది, మెడికల్ రిప్రజెంటేటివ్స్ ద్వారా ఈ వయాగ్రా అబార్షన్ టాబ్లెట్ల విక్రయాలు జరుగుతున్నాయి. టాబ్లెట్ పూర్తి చేయాలన్న టార్గెట్స్ అన్ని కంప్లీట్ చేయాలన్న ఒత్తిడితోటి బ్లాక్లో మందులు విక్రయిస్తున్నారు సేల్స్మెన్. నిబంధనలకు విరుద్ధంగా ఆన్లైన్లోనూ వయాగ్రా అబార్షన్ టాబ్లెట్ల అమ్మకాలు కొనసాగుతున్నాయి. TV9 వరుస కథనాలతోటి అధికార యంత్రాంగం కదిలింది. ఉభయ గోదావరి జిల్లాల్లో తనిఖీలు ముమ్మరం చేశారు డ్రగ్ కంట్రోల్ అధికారులు. మెడికల్ షాపుల్లో తనిఖీలతో పాటు పాత రికార్డ్స్ కూడా పరిశీలిస్తున్నారు. డ్రగ్ కంట్రోల్ అధికారుల తనిఖీల్లో అనేక విషయాలు బయటపడుతున్నాయి. మరోవైపు వయాగ్రాతో చాలా సైడ్ ఎఫెక్ట్స్ వస్తాయి అంటున్నారు డాక్టర్లు. ముఖ్యంగా హార్ట్ అటాక్స్తో పాటు కిడ్నీలపై తీవ్ర ప్రభావం చూపి ఫెయిల్ అయ్యే అవకాశం ఉందని చెప్తున్నారు. దీర్ఘకాలిక రోగాలకు మందులు వాడేవాళ్లు వయాగ్రా వాడితే ఆరోగ్యం క్షీణిస్తుందని హెచ్చరిస్తున్నారు.
వయాగ్రా ఎంత మంచిదో అంత డేంజర్ కూడా. దీని యొక్క సైడ్ ఎఫెక్ట్స్ చాలా ఎక్కువగా ఉంటాయి. కాబట్టి వాడుకునే ముందు ఆ వ్యక్తి యొక్క జనరల్ కండిషన్ డాక్టర్ చూపించిన తర్వాతనే క్వాలిఫైడ్ ఫిజిషియన్ ద్వారా ఈ మందులు వాడాల్సిన అవసరం ఉంటుంది. ఇది ఎప్పుడైతే మనం ఈ సిల్డెనాఫిల్ సిట్రేట్ వయాగ్రాని మాత్రం మనం తీసుకునే ముందు చాలా జాగ్రత్తగా చూడాలి. ఏదైనా అతనికి పల్మనరీ ఆర్టీరియల్ హైపర్ టెన్షన్ లాంటి డిజీజెస్ ఉందా, లేదంటే నైట్రేట్స్ ఏమైనా మెడిసిన్స్ కంబైన్డ్గా తీసుకుంటున్నాడా, తీసుకుంటే హార్ట్ ప్రాబ్లమ్స్ వచ్చే ప్రమాదం ఉంటుంది. అంతేకాకుండా ఈ నైట్రేట్స్ ఎప్పుడైతే తీసుకుంటామో దానివల్ల నైట్రేట్ కానీ ఈ sildenafil nitrate medicine causes sudden and serious blood pressure తగ్గించే ప్రమాదం ఉంటుంది. నార్మల్ వయాగ్రా తీసుకున్నా కూడా సమస్యలు ఏమైనా ఉన్నప్పుడు, if have been told that sexual intercourse for health reasons, ఇలాంటి సమస్యలు ఉన్నప్పుడు మనకు ఈ వయాగ్రా వాడటం వల్ల కొంత రిస్క్ ఫ్యాక్టర్స్ ఉంటాయి.